అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే కథ మన్నెం శారద గారు రాసిన కిటికీ అనే కథ. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో అచ్చయింది. ఆడవారి అంతరంగాన్ని లోతుగా విశ్లేషించే కథ ఇది. ఇక కథ వినండి.
ఆ కిటికీ చిన్నదే కావచ్చు, దాని ఊచలు తుప్పు పట్టి ఉండవచ్చు, దాని తలుపులు చెదలకు కొద్ది కొద్దిగా ఆహారం అవుతూ ఉండొచ్చు, సున్నంతో చేసిన దాని మూలలు పెచ్చులు రాలుతూ ఉండొచ్చు. అయినా అది దాని ఉపయోగంలో ఏనాడు ఏ లోపమూ చూపించలేదే. పెద్ద పెద్ద పాలరాతి భవనాలకు అమర్చిన గాజు కిటికీలు చేసే పనిని అది కూడా చేస్తుందే. మరెందుకు దాన్ని మూసేయడం? దాన్ని మూసేయడం అంటే నన్ను జీవసమాధి చెయ్యడమే. నా చీకటి బ్రతుకులో ఇంత వెలుగు నింపుతున్నది అదే. నాకు లోకమంతా ఆగవాక్షమే. దాన్ని ముయ్యొద్దని అడ్డం పడ్డందుకు ఇలా తన్నాడు నా మొగుడు అంటూ నీలు నిన్న ఎవరూ లేనప్పుడు నా దగ్గరకొచ్చి ఏడుస్తూ చెప్పుకున్న మాటలు నా చెవిలో గింగురుమంటున్నాయి. గింగురుమనడం కాదు, క్షణక్షణానికి ధ్వని తరంగాల్ని పెంచుకుంటూ ఎన్నో వేల అడుగుల ఎత్తు నుంచి దూకుతోన్న జలపాతపు హోరుని మించిపోతున్నాయి. నిన్న సాయంత్రం నా దగ్గర ఏడ్చిన నీలు ఈరోజు శవమై పక్కింటి గుమ్మం ముందుండడం చూడలేకపోతున్నాను. దొంగముండ ఆ కిటికీలోంచి రోజూ ఎవడికో సైగలు చేస్తోంది. ఎప్పుడు వీలు దొరికినా దాని మకాం అక్కడే. నేను రాగానే పనున్నట్టు పక్కకు తప్పుకుంటుంది. దాని వేషాలు చూడలేక కిటికీ మూసేయాలని ఇటుక తెప్పించాడు నా కొడుకు. అంతే, ఇది ఎంత రగడ చేసిందని దాన్ని ముయ్యకూడదుట. అందుకోసం చివరికి ఎంతకు తెగించిందో. ఈ చావు చచ్చి మమ్మల్ని వీధిలోకి ఈడ్చే కన్నా వాడితో లేచిపోతే పీడ విరగడయ్యేది. మా బతుకు బజారుకెక్కించింది అంటూ నీలు అత్తగారు వచ్చిరాని ఏడుపు ఏడుస్తూ ముక్కు చీదుతూ చూడవచ్చిన వాళ్ళందరికీ కథలు కథలుగా చెబుతోంది. పోస్టుమార్టం నుంచి వచ్చిన నీలు శవాన్ని కన్నీటితో చూశాను. నిండా ఇరవై ఏళ్లు లేని నీలు బలవంతంగా జీవితాన్ని విముక్తి గావించుకుని శరీరపు జైలు నుంచి పారిపోయింది. అందుకే కాబోలు ఇంత జరిగినా ఆ పెదవుల మీద చెక్కు చెదరని చిరునవ్వు. నీలు తల్లి కాబోలు శవం మీద పడి ఏడుస్తోంది. కన్న కూతురు అకాలంగా కట్టెగా మారిందని ఏడుస్తోందో, శవం చురకత్తుల పాలైందని ఏడుస్తున్నదో, ఎన్నోసార్లు ఈ కాపురం వద్దని తిరిగొచ్చిన కూతుర్ని తెలిసి కూడా బలవంతంగా చావు దగ్గరికే సాగనంపేమని ఏడుస్తున్నదో ఆ కన్నతల్లికే తెలియాలి.
నల్లగా పొడుగ్గా కండరాలు ఆవిరై చర్మం గట్టిగా ఎముకని అతుక్కున్నట్లుగా ఉన్న నీలు తండ్రి ఎర్రబడిన జేగుర్రంగు కళ్లతో శవాన్ని తదేకంగా చూస్తూ నిలబడ్డాడు. కేవలం తగినంత కట్నం ఇవ్వలేక మనసెదిగిన తన కూతుర్ని మనసులేని మనుషుల మధ్యన పడేసి తానే ఈ చావుకు కారకుడయ్యేనన్న వ్యధతో అతని కళ్ళు చింతనిప్పులయ్యేయో, తనలాంటి సగటు మనుషుల్ని ఈ వ్యవస్థ తన సిద్ధాంతాల చట్రంలో ఇరికించుకుని వ్యధితుల్ని చేస్తోందనే కసితో అతను కుతకుతలాడుతున్నాడో తెలియదు. కానీ కన్నీళ్లని కంటిలోనే ఆవిరి చేసుకుంటూ నిస్తేజంగా నిలబడ్డాడతను. జీవితకాలం చెయ్యి పట్టి నడిపిస్తానని అర్థం కాని మంత్రాలు వల్లిస్తూ పుస్తెకట్టి మామగారిచ్చిన సైకిలు, వాచి, మంచంలాంటి వస్తువుల కన్నా హీనంగా చూసి భార్య చావుకు కారకుడైన ఆమె భర్త కొరకరాని కొయ్యలా అక్కడే అరుగెక్కి కూర్చుని శూన్యంలోకి చూస్తున్నాడు. బహుశా రెండో పెళ్లిలో మామగారిని ఏమేం అడగాలా అని ఆలోచిస్తుండొచ్చు. నాకు మాత్రం నీలు అమాయకపు కళ్ళు, ఆ కళ్ళలో నిత్యం ఏదో తెలుసుకోవాలన్న ఆరాటం, తెలుసుకున్నప్పుడు కళ్ళతోనే వింటున్నట్లు విశాలమైన ఆ కళ్ళని విసనకర్రలాగా ఆర్పడం కనిపిస్తోంది. నీలు చనిపోయిందన్న నిజాన్ని గ్రహించడానికి నా మనసు పూర్తిగా సిద్ధపడటం లేదు. ఎక్కడి నుంచో ఏ మూల నుంచో రెక్కలు కట్టుకుని నీలు ఎగిరి రావాలని మనసు ఆశిస్తోంది. కానీ ఎదురుగా ఆఖరి ప్రయాణానికి ఆయత్తమవుతోన్న నీలు శరీరం ఆమె చచ్చిపోయిందన్న విషయాన్ని రూఢీ చేస్తోంది. బతికినన్నాళ్ళు రాచి రంపాన పెట్టిన మొగుడు లేచి వెళ్ళి ఆమె మొహాన బొట్టు పెట్టి మెడలో దండ వేస్తుంటే నా హృదయం బాధతో మండిపోయింది. ఆమె అత్తగారి నోరు ఆ క్షణం కూడా మూతపడటం లేదు. చచ్చిన ఆ పిల్ల మీద వేసే నిందలు వినలేకపోతున్నాను. ఒక కత్తి తెచ్చి అందర్నీ సరసరా నరకాలన్నంత ఆవేశం నాలో పొంగుతూ ఉంటే బలవంతంగా అణుచుకున్నాను. నిందలతో బరువెక్కిన నీలు శరీరం పాడె మీద బరువుగా లేచింది. కిటికీ దగ్గర నిలబడి కిందకి చూస్తోన్న నన్ను, రా విజయ, మనకెందుకా గొడవ అని మా అత్తగారు పిలిచారు. నిర్లిప్తంగా అక్కడి నుంచి హాల్లోకి వచ్చాను. కానీ నీలు నా మనసు చుట్టూ ఒక పెనుబాములాగా చుట్టుకునే ఉంది. అత్తయ్య, నీలుని వాళ్ళు అనవసరంగా తిడుతున్నారు, నీలు అలాంటిది కాదు అన్నాను బాధగా. మా అత్తగారు నా వైపు అదోలా చూసి, వాళ్ళ అత్తగారి కన్నా వాళ్ళ ఆయన కన్నా మనకేం తెలుసమ్మా, ఏం లేకుండానే ఆ పిల్ల ఉత్తిపుణ్యానికే ఉరిపోసుకుంటుందా అంది. నాకేం చెప్పాలో తెలియలేదు. అవును, కేవలం ఒక కిటికీని మూసేస్తున్నారని నీలు ఆత్మహత్య చేసుకుందంటే ఎవ్వరూ నమ్మరు.
నమ్మకపోవడమే తమ తెలివికి ప్రతీక అనుకునే కుటిలాత్ములెప్పుడూ జరిగిందాన్ని నమ్మరు. నమ్మకపోగా తమ తెలివితేటలతో కథలల్లి దానికి ఈకలు తోకలు తగిలిస్తారు. ఆ తోకలతో అబద్ధాలు అలవోకగా లేచి ఆకాశంలో నాట్యమాడితే వారికి ఎంతో ఇష్టం, సంతోషం. మౌనంగా వచ్చి గదిలో పడుకున్నాను. పైన సీలింగ్ పట్టుకుని ఫ్యాను గిరగిరా తిరుగుతోంది. నా ఆలోచనల్లోని నీలులా నిన్నటిదాకా సజీవంగా తిరుగుతూ అంతకంటే సజీవమైన ఆలోచనలతో బతికిన నీలు ఇప్పుడు లేదు. నీలు నిజంగా చాలా చిన్నపిల్ల. పట్టుమని ఇరవై ఏళ్ళుండవు. వాళ్ళ నాన్న రైల్వేలో కళాసీగా పనిచేసేవాడు. నీలు ఎక్కువ రోజులు పల్లెలోనే పెరిగింది. నాగరిక అంటువ్యాధులింకా సోకని ప్రకృతి ఒడిలో ఆమె హృదయం వికసించింది. కూతురి తెలివితేటలకు తల్లిదండ్రులు ఆనందించి నీలుని బడిలో వేశారు. నీలు అందరికన్నా బాగా చదివింది. టెన్త్లో స్కూల్ ఫస్ట్ వచ్చింది. కానీ ఆమెని అంతకుమించి చదివించి చదువుకున్న అల్లుణ్ణి కొనే స్తోమత అతనికి లేకపోవడం, వెనకాల ఉన్న పిల్లల అవసరాలు చూడాల్సి రావడం అనే సాకులతో ఆమె చదువుకు ఫుల్ స్టాప్ పెట్టించేశాడు ఆ తండ్రి. నీలు ఎంత ఏడ్చినా అన్నం మానేసి అలిగినా ప్రయోజనం లేకపోయింది. నీలుకి ఆ మరుసటి సంవత్సరమే పట్నంలో ఉండే చంద్రంతో పెళ్లి జరిగిపోయింది. చంద్రం టెన్త్ మూడుసార్లు తప్పాడు. ఒక ఫ్యాక్టరీలో చిన్నపాటి పని చేస్తున్నాడు. అయినా అతనికి ఉంగరం, గడియారం, సైకిలు, కొంత నగదు ఇవ్వాల్సొచ్చింది కట్నం రూపేణా. జీవితంలో సర్దుకుపోవడం అంటే ఏమిటో తెలిసింది నీలుకి. చంద్రం తాగుతాడు, పేకాడతాడు. సినిమా జ్ఞానం తప్ప మరేమీ తెలియదు అతనికి. భార్య కూడా అతనికి ఒక వస్తువు. తాను వాడి పక్కన పెడితే అతను తిరిగొచ్చే వరకు ప్రాణం లేని అన్ని వస్తువుల్లాగే ఆమె కూడా పడి ఉండాలి. ఫ్యాక్టరీలో రకరకాల యజమానుల కింద ఊడిగం చేసొచ్చిన అతను ఇంటికొచ్చేటప్పటికీ యజమానైపోతాడు. తన ప్రతాపం అంతా భార్య మీద చూపిస్తాడు. రాత్రి తాగొచ్చి అతను అకారణంగా ఆమెని కొట్టడం, ఆమె ఏడుపు, అత్తగారి సాధింపులు మాకు కర్ణాకర్ణిగా వినిపిస్తూనే ఉంటాయి. తన పెళ్లిలో బానిసత్వమే కానీ సాహచర్యం ఎంత మాత్రమూ లేదని తెలిసిపోయాక నీలు విపరీతమైన అసంతృప్తికి గురైంది. తట్టుకోలేక రెండుసార్లు పుట్టింటికి వెళ్ళిపోయింది. కానీ చాలా కుటుంబాల్లోలానే ఆమెకు నచ్చజెప్పి వెనక్కి సాగనంపేరు తల్లిదండ్రులు. పెళ్ళన్నాక సర్దుకుపోవాలి, పంతాలకు పోతే సంసారాలు కూలిపోతాయి. ఆడది అణిగి మణిగి ఉండాలన్న పాత సత్యాల్ని తిరిగి తిరిగి విని ఆమె హృదయం మొద్దుబారిపోయింది. ఇక ఆ ఇంటి నుంచి బయటపడే దారి లేదని తెలిసాక ఆమెని ఒకలాంటి నిర్లిప్తత ఆవరించింది.
అప్పుడే నీలు నాకు పరిచయం అయింది. మేము నీలు ఉంటోన్న మట్టి మిద్దె పక్కనే కొత్తగా కట్టిన అపార్ట్మెంట్స్లోకి వచ్చాం. నాది కూడా కొత్త సంసారం. ఆయన పొద్దుట వెళ్తే రాత్రికి కానీ రారు. మా అత్తగారికి మా వారొక్కరే కొడుకు. మామగారు నా పెళ్ళికి ముందే పోయారు. ఆయన బయటికి వెళ్ళాక నాకు పొద్దే పోదు. మా అత్తగారు రామాయణ భారతాల్ని తిరిగేస్తూ ఉంటుంది. తర్వాత ఉండనే ఉంది టీవీ. మా ముగ్గురికి వంట చేశాక ఎంత ఇల్లు సర్దినా నాకు టైం మిగిలిపోతూనే ఉంటుంది. అలా తోచని మిగిలిపోయిన టైంలోనే నీలుతో నాకు పరిచయం అయింది. మా అపార్ట్మెంటు మూడో అంతస్తులో ఉంది. అక్కడ నా బెడ్రూమ్ కిటికీలోంచి కిందకి చూస్తే నీలు ఉంటోన్న మిద్దె మరీ నేల కణిగినట్లు కనిపిస్తుంది. అక్కడ పెరట్లో అరుగు మీద కూర్చుని చిరిగిన చీర కుడుతూనో, బియ్యం ఏరుతూనో, బోరింగ్ దగ్గర బట్టలు ఉతుకుతూనో నీలు నాకు తరచూ కనిపించేది. అలానే మా చూపులు కలుసుకున్నాయి. నిజానికి అదేం అనుబంధమో నాకు తెలీదు, కానీ ఒకరి పట్ల మరొకరం ఆకర్షితులమయ్యాం. నీలు ఒకసారి మధ్యాహ్నం మెల్లిగా పైకొచ్చి బెల్లు కొట్టింది. తలుపు తెరిచాను. ఆయాసపడుతూ నవ్వింది. ఆ పిల్ల కళ్ళు నిజంగా వెలుగు నింపుకున్న గవాక్షాలే. ఆ కళ్ళలో ఏదో తెలుసుకోవాలన్న నిరంతర కోరిక, జిజ్ఞాస పోటీ పడుతున్నట్లు అనిపించింది నాకు. నేను పలకరింపుగా నవ్వి రా లోపలికి అన్నాను. నీలు జంకుతున్నట్లుగా లోపలికొచ్చి నిలబడింది. కూర్చో అన్నాను. నీలు అలా నిలబడి ఇల్లంతా పరికిస్తున్నట్లుగా కళ్ళని అన్ని వైపులా తిప్పింది. నేనామెని బలవంతాన నా పక్కన కూర్చోబెట్టుకున్నాను. మీతో మాట్లాడాలనిపించింది అంది మెల్లిగా. మాట్లాడు మరీ అన్నాను నవ్వుతూ. బదులుగా సిగ్గుపడినట్లుగా కళ్ళు మూసుకుని నవ్వింది. అలా నవ్వుతున్నప్పుడు ఆమె బుగ్గలు సొట్టలు పడ్డాయి. అవన్నీ ఎవరు చదువుతారు అంది ఎదురుగా ర్యాక్లోని పుస్తకాల్ని ఆర్తిగా గమనిస్తూ. నేనే. ఆ అమ్మాయి నాకేసి విస్మయంగా చూసి, మీరేం చదువుకున్నారక్కా అని అడిగింది. పీహెచ్డీ చేశాను. నా జవాబు విని ఆమె మొహం మ్లానమైంది. నాకు బాగా చదువుకోవాలనుండేది. ఇంట్లో ఒప్పుకోలేదు. ఇంటరే చదవలేదు. ఇంకా ఉట్టికెగరలేనమ్మా స్వర్గం గురించి మాట్లాడినట్టు అంటూ నవ్వేసింది. వర్షంలో ఎండకాసినట్లు. నేను టెన్త్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యానక్క. నాకు బాగా చదువుకోవాలని ఆశ. కానీ టెన్త్ అయిన ఏడాదికే ఈ సంబంధం వచ్చింది. వద్దని ఎంత ఏడ్చినా మా నాన్న నా పెళ్లి చేసేశాడు అంది విచారంగా.
ఆ అమ్మాయి ఆశ ఏమిటో అర్థమైంది, బాధ ఏమిటో తెలిసింది. అలా నాకు నీలుతో పరిచయం పెరిగింది. ఎప్పుడైనా వాళ్ళ అత్తగారు నిద్రపోతూ ఉండగానో లేక ఎటైనా వెళ్ళినప్పుడో రివ్వున తూనీగలా ఎగిరి నా దగ్గరకు వచ్చేసేది. తనకు అర్థమయ్యే శైలిలో ఉన్న పుస్తకాలు అడిగి పట్టుకెళ్ళేది. నీలు అలా తరచూ రావడం, నాతో మాట్లాడడం మా అత్తగారికి నచ్చలేదులా ఉంది. నీకేమిటమ్మా ఆ అమ్మాయితో స్నేహం అన్నారావిడ. నేను ఆమెకేసి అదోలా చూశాను. ఆవిడ రామాయణం, మహాభారతాలు, భగవద్గీత రోజూ చదువుతారు. ఈ మధ్య షిరిడీసాయి చరిత్ర కూడా పారాయణం చేస్తున్నారు. మరి ఈ ఉద్గ్రంథాలన్నీ ఏమని బోధిస్తున్నాయి? నీలు చేసిన అపరాధం ఏమిటి? ఒకరితో ఒకరు స్నేహం చేయడానికి కలవాల్సింది అభిప్రాయాలా, అంతస్తులా? కొన్ని విషయాల్ని కొందరిని ప్రశ్నించడానికి వీల్లేని పెద్దరికాలు అడ్డొస్తూ ఉంటాయి. అందుచేతనే నేనేం ప్రశ్నించలేకపోయాను. నా చూపులో ఏ అర్థాలు కనిపించాయో కానీ ఆవిడ చూపులు తిప్పుకుని తన గదిలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నీలు అప్పుడప్పుడు వస్తూనే ఉండేది. మా అత్తగారు చూపులతో నిరసన వ్యక్తపరిచినా నేను పట్టించుకునేదాన్ని కాదు. నీలుతో అలా నా పరిచయం బలపడసాగింది. ఆ విధంగానే ఆమె వ్యక్తిగత విషయాలు కొన్ని నాకు తెలిసాయి. ఒకరోజు ఏడుస్తూ వచ్చి, సారీ అక్క, నీ పుస్తకాలు చూసి మా అత్తగారు చించి పొయ్యిలో పడేసింది. నాలాంటి దానికి ఇవ్వడం నువ్వు చేసిన తప్పు అంది. నాకేం అర్థం కాలేదు. ఎందుకని అని అడిగాను. పుస్తకాలు చదివితే చెడిపోతారట. ఆ అమ్మాయి జవాబు విని మతి పోయినట్లయింది నాకు. ఈ అభిప్రాయాన్ని మనలో ఎవరు నాటారో గాని చదువుకుని నాగరీకులం అనుకునే చాలామందిలో కూడా ఇదే భావన ఉంది. చదువంటే వెలుగు. వెలుగు మంచి చెడులను స్పష్టం చేస్తుంది. దాని నుంచి ప్రశ్న ఉదయిస్తుంది. అలా ప్రశ్నించడమే చెడిపోవడం. అందుకనే దిగువ తరగతి స్త్రీలని, దిగువ తరగతి మనుషుల్ని మన సమాజం చాలా కాలం అక్షరాస్యతకు దూరం చేసింది. ఇక నీలు అత్తగారిలాంటి నిరక్షరాస్యురాలు అలా మాట్లాడితే అనడానికేముంది? నీలు కన్నీళ్లు తుడుచుకుని, క్షమించక్కా, ఆ పుస్తకాలు నేను నీకు తిరిగి ఇవ్వలేను అంది. పర్వాలేదు, అందుకు బాధపడకు, నేను మళ్ళీ కొనుక్కుంటానులే అని నచ్చజెప్పి పంపించాను. నీలు ఆ తర్వాత రావడం బాగా తగ్గించింది. వచ్చిన పుస్తకాలు తీసుకెళ్లడం మానేసింది. రోజురోజుకు ఆ అమ్మాయిలో నిరాశ వరద మట్టంలా పెరిగిపోవడం గమనిస్తూ ఉండేదాన్ని. కళ్ళల్లో కాంతి తగ్గిపోయింది. ఏదైనా చెబితే ఎన్నో సందేహాలు వెలిబుచ్చే నీలు అసలు ప్రశ్నించడమే మానుకుంది.
ఇప్పుడు ఎలా కాలక్షేపం అవుతోంది నీలు అన్నాను జాలిగా ఒకసారి. ఏముందమ్మా, నా కిటికీ ఉండనే ఉందిగా అంది నిర్లిప్తతతో కూడిన చిరునవ్వుతో. కిటికీయా అన్నాను తెల్లబోతూ. అవునక్క, నువ్వు వచ్చాక నాకు మాట్లాడేందుకు కాస్త నోరు విప్పే అవకాశం వచ్చింది. కానీ అది వరకు కిటికీయే కదా నా లోకం. పనవ్వగానే మంచం మీద కూర్చుని కిటికీలోంచి బయటకు చూస్తూ ఉంటాను. ఆ కిటికీలోంచే సూర్యచంద్రులు, నక్షత్రాలు నన్ను పలకరిస్తాయి. చల్లని పిల్లతెమ్మెరలు చిలిపిగా నన్ను తాకి గిలిగింతలు పెడతాయి. పగలు రాత్రి తేడాలు, చలి వేడి భేదాల్ని నాకు ఆ కిటికీయే తెలియజేస్తుంది. వర్షం వస్తే నాకెంత సరదాగా ఉంటుందో తెలుసా? మా ఎదురు రావి చెట్టు ఆకులు మించి ముత్యాల్లాగా నీటి బిందువులు జారుతూ ఉంటే భలే గమ్మత్తుగా ఉంటుంది. నాకు చిన్నప్పుడు నేను పుట్టి పెరిగిన ఊరు గుర్తొస్తుంది అంది పరవశంగా. ఆ అమ్మాయి హృదయంలో భావుకతుంది. వ్యక్తపరచడానికి తగినంత భాష లేకపోవచ్చు. కిటికీ గురించి ఆ అమ్మాయి చెప్పిన విషయాలు నా మనసు మీద తీవ్రంగా పనిచేశాయి. ఆ రాత్రి చాలా ఆలోచించాను. ఎందుకో తెలియకుండానే నా మనసు నన్ను నీలుతో పోల్చుకోవడం మొదలెట్టింది. నీలు తన పరిస్థితుల రీత్యా టెన్త్ వరకే చదివింది. నేను పీహెచ్డీ చేశాను. బిఏలో ఎందరెందరివో ప్రశంసలు పొందిన దాన్ని, ఎందరెందరివో ఆరాధనతో కూడిన చూపుల్ని అందుకున్నదాన్ని. మధ్య మధ్యలో అర్ధాంతరంగా చదువులాపేసి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతోన్న అమ్మాయిల్ని చూసి జాలిపడే నేను మాత్రం చివరికి ఏం చేశాను? నీలులాగానే నా తండ్రి తీసుకొచ్చిన వరుడి చేత తలదించుకుని తాళి కట్టించుకున్నాను. డాక్టరేట్ పట్టాని బీరువా లాకర్లో నిక్షిప్తం చేశాను. నీలు భర్త ఒక ఫ్యాక్టరీలో వర్కర్గా పనిచేస్తుంటే నా భర్త అలాంటి ఫ్యాక్టరీలో ఎండీ హోదాలో ఉన్నారు. నీలు వచ్చినట్లే నేను అత్తగారింటికి కాపురానికొచ్చాను. నీలు చిన్న మట్టి మిద్దెలో బందీ అయితే నేను త్రీ బెడ్రూమ్ ఫ్లాట్లో బందీని. నీలు భర్త చంద్రం నాటుసారా తాగితే నా భర్త పార్టీల పేరుతో కాన్ఫరెన్సుల సాకుతో సీమమందు తాగిరావడం నేను సహిస్తున్నాను. నీలు భర్త అత్తగారు మొరటుగా ఆమెను తిట్టి ఇంట్లో బందీని చేస్తే నా వాళ్ళు సున్నితంగానే బయటకెళ్లే అవసరం లేదంటూ నన్ను ఇంటికే పరిమితం చేసేశారు. నేను మాత్రం నీలు కన్నా ఏమంత ఎక్కువ స్వేచ్ఛగా బతకగలుగుతున్నాను అనిపించింది. ఒక్కసారి భయంగా తల విదిలించుకున్నాను.
నేనేమిటి ఇలా ఆలోచిస్తున్నాను? నాకు నీలుకి పోలికేమిటి అని మొండిగా మనసు నోరు నొక్కేయాలని ప్రయత్నించినా వీలు దొరికినప్పుడల్లా నా మనసు హెచ్చరిస్తూనే ఉంది. ఆ మర్నాడే నీలు కిటికీ మూసేయడం గురించి చెప్పి ఏడ్చింది. ఏడ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే నీలు అనంత స్వేచ్ఛావాయువుల్లో కలిసిపోయింది. నీలు మరణం నా హృదయంపై పెద్ద గాయం కలిగించింది. ఎంత తేలిగ్గా తీసి పారేయాలనుకున్నా ఆమె అనుక్షణం నన్ను వెంటాడి ప్రశ్నిస్తున్నట్లు అనిపించేది. ఇప్పుడు నీలు గాలిలో గాలిగా, నీటిలో నీరులా, వెలుగులో వెలుగులా, భూమికి ఆకాశానికి తేడా లేకుండా చక్కర్లు కొడుతూ స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటుందా? ఒక్కసారే దొరికిన స్వేచ్ఛతో ఉక్కిరిబిక్కిరి అయిపోతూ ఉంటుందా? నా బెడ్రూమ్ కిటికీ దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంటే గాలితెర ఒకటి రివ్వున వచ్చి మొహాన్ని తాకింది. ఉలిక్కిపడి చెదిరిన ముంగుర్లు సరిచేసుకుంటూ ఉంటుంటే, అక్క డాక్టరేట్ పొందావు, అయినా పెళ్లి పేరుతో నీ జ్ఞానాన్ని నీలోనే ఇముడ్చుకుని సాదాసీదా జీవితాన్ని గడుపుతున్నావా? ఇంత తెలివి చదువు ఉన్నా ఏమీ లేనట్లు ఏమీ రానట్లు నటించి బతకడం దుర్భరం కాదు? మగవాడు పెళ్లి పేరుతో తన వ్యక్తిత్వాన్ని కోల్పోనప్పుడు ఆడది మాత్రమే తన వ్యక్తిత్వాన్ని ఎందుకు చంపేసుకోవాలి? ఏది చేసినా పెళ్లి కోసమే అన్నట్లుగా ఎందుకు అన్నిటికీ తిలోదకాలివ్వాలి? ఆలోచించు. నువ్వు ఉదాసీనత వహిస్తే, నువ్వు నోరుండి మెదపకపోతే నీకు కొన్నాళ్లకు ఈ కిటికీ కూడా మిగలదక్కా. కిటికీ అంటే స్వేచ్ఛ, కిటికీ అంటే మనసుకు వెలుగు. ఆ వెలుగే పోతే బతుకే వ్యర్థం. ఆలోచించక్కా అని హెచ్చరించినట్లయింది. ఒకలాంటి భయంతో ఉలిక్కి పడ్డాను. ఆ రాత్రి నిద్రే కరువయింది నాకు. ఆ మర్నాడే ఆయనకి చెప్పాను, నేను అంతకుముందు నాకొచ్చిన లెక్చరర్ పోస్టింగ్లో జాయిన్ అవుతానని. ఆయన నా వైపు ప్రశ్నార్థకంగా చూశారు. ఉద్యోగం దేనికి, మనకేం లోటు, ఆడదాని సంపాదన అవసరం లేదు అని అనకండి. నాకు కొంత వ్యాపకం కావాలి. నేను మనిషిని. ఆ వ్యాపకం నాకు సంతృప్తిని స్వేచ్ఛని కలిగించాలి. వంట చేయడం, పిల్లల్ని కని పెంచడం బాధ్యతలు, వాటిని నేను కాదనను. కానీ ఒక యంత్రంలా వాటి కోసమే అన్నట్లుగా బతకలేను. నేను పొందిన జ్ఞానాన్ని నలుగురికి పంచే అవకాశం నాకు ఇవ్వండి. పెళ్ళి మనిద్దరినీ ఒకరికొకరిని ప్రేమపూర్వకంగా బందీల్ని చెయ్యాలి కానీ ఆడపిల్లని మాత్రమే బానిసగా బందీని చెయ్యకూడదు. నన్ను అర్థం చేసుకుంటారనుకుంటాను అన్నాను. ఆయన మాట్లాడలేనట్లుగా చూశారు. మాట్లాడినా నేను నా మనసు కిటికీని మూసేందుకు సిద్ధంగా లేను. అది నా నిర్ణయం. బహుశా నా కళ్ళలో కనిపిస్తోన్న నిశ్చయం, నా మాటల్లోని స్థిరత్వం ఆయన్ని మాట్లాడనివ్వలేదేమో.
నీలు, ఇప్పుడే నేను కిటికీ తెరిచాను అనుకున్నాను మనసులో ఆమెకి కృతజ్ఞతలు చెబుతూ.
ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.